గోదావరిఖనిలోని గోదావరి నదీ తీరాన శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర పనులను సోమవారం విశ్వ హిందూ పరిషత్ నాయకులు పర్యవేక్షించారు.
ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ నగర కార్యదర్శి రవీందర్ మాట్లాడుతూ స్నాన ఘట్టాల వద్ద గోదావరి బ్రిడ్జ్ వరకు కంకర, స్టోను, డస్ట్ వేసి బురద లేకుండా చేయాలని, అలాగే జాతర ప్రాంగణంలో హిందూ సాంప్రదాయం ప్రకారం కార్యక్రమాలు చేస్తూ హలాల్ అనేది నిషేధించాలని భక్తులను కోరారు. జాతరకు వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ మహిళలు బట్టలు మార్చుకునేందుకు గదులు ఏర్పాటు చేయాలని, మొబైలు, టాయిలెట్స్ ఏర్పాటు చేయాలని, గతంలో కన్నా ఈ సంవత్సరం భక్తుల దర్శనం పెరుగుతున్న కారణంగా నీటి వసతిని ఏర్పాటు చేయాలని, గోదావరిలో నీరు అధికంగా ఉన్న కారణంగా లోపలికి ఎవరు కూడా వెళ్లకుండా కంచెన్ ఏర్పాటు చేయాలని కోరారు. ఇక ప్రత్యేక దర్శనం పేరుతో భక్తులను టికెట్కి ధర కేటాయించి ఇబ్బందులు పెట్టకూడదని అన్నారు. జాతరకు 6 లక్షల నుంచి 8 లక్షల మంది భక్తులు ఈ సంవత్సరం దర్శనం చేసుకుంటారని జాతర కమిటీ అంచనాలకు అనుగుణంగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కార్యకర్తలు 3 రోజుల పాటు జాతర ప్రాంగణంలో సేవలందిస్తారని, 200 మంది కార్యకర్తలతో విడతల వారీగా సేవా కార్యక్రమంలో పాల్గొంటారని, హిందూ సాంప్రదాయాలు సంస్కృతికి అనుగుణంగా జాతర నడిచే విధంగా చూస్తూ ఉంటారని తెలిపారు.
మేడగం రవీంద్ర గౌడ్, గోదావరిఖని విశ్వ హిందూ పరిషత్ నగర కార్యదర్శి. గతం కంటే ఇక్కడ గత సంవత్సరం కంటే ఇక్కడ ఇప్పుడు సమ్మక్క జాతర వ్యవస్థ బాగానే ఉంది. కానీ గోదావరి బ్రిడ్జి పక్కకు మొత్తం డస్ట్ పోసి కొంచెం క్లీన్గా ఉంచాలని కోరుతున్నాము. ఈసారి జాతరకు కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తారు కాబట్టి ఏర్పాట్లు కూడా బాగా ముమ్మరంగా చేయాలని పాలక పక్షాలు కోరుతున్నాము.
కార్యక్రమంలో నగర కార్యదర్శి మ్యాడగోని రవీందర్, నేరుదుకొమ్మ వెంకటస్వామి, సంపత్ యాదవ్, ఆరెల్లి జలంధర్, ఇక ముళ్ళుకుంట్ల శ్రీనివాస్, అడిగొప్పుల రాజు, మునిగాల సంపత్, కొండపర్తి లింగన్న, మధ్యల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.